ఈ మగ పక్షి శుభ్రం చేయడం విషయంలో చాలా సీరియస్ గా ఉంటుంది. అది నిలబడిన కొమ్మను పాము చర్మంతో క్లీన్ చేస్తుంది. అంతేకాదు, తన ప్రాంతంలో గ్రీన్ అన్వాంటెడ్ రూట్స్ ని అండ్ కొమ్మలను ఈ విధంగా శుభ్రపరుస్తుంది. నేలపై ఒక్క ఆకు కూడా మిగలదు. అన్ని పాలిష్ చేసిన తర్వాత రెడ్ ఫ్రూట్స్ ని గ్రౌండ్ లో వేస్తుంది. నిజానికి ఈ మగ పక్షి డ్యాన్స్ చేయడానికి స్టేజ్ తయారు చేస్తుంది. ఎందుకంటే బర్డ్ ఆఫ్ పారడైజ్ ఎప్పుడు డ్యాన్స్ చూపించి ఫీమేల్ బర్డ్ ని ఆకర్షిస్తుంది. అంతా సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తే వెంటనే డ్యాన్స్ రిహార్సల్స్ స్టార్ట్ చేస్తుంది. దాని విలాసవంతమైన అలంకరణను చూసినప్పుడు ఫీమేల్ బర్డ్ దాని వైపు, తన డ్యాన్స్ వైపు ఆకర్షితులవుతాయి. డ్యాన్స్ చూడడానికి సిద్ధమవుతాయి. అప్పుడు ఈ మగ పక్షి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుగా తల వంచి ఫీమేల్ బర్డ్ కి కృతజ్ఞతలు చెప్తుంది అండ్ తన జీవితంలో అత్యుత్తమమైన ప్రదర్శన ప్రారంభిస్తుంది. 15 నిమిషాల పాటు అద్భుతమైన ప్రదర్శన తర్వాత మగ పక్షి తన ప్రేమను వ్యక్తపరచడానికి వెళ్తుంది. దురదృష్టవశాత్తు ఫీమేల్ బర్డ్ రిజెక్ట్ చేసి ఎగిరిపోతుంది. ఇది సాధారణంగా మగ పక్షులతో జరుగుతుంది.